ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. National Council of Science Museum నుంచి మనకు బంపర్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇక్కడ నాలుగు రకాలుగా మీకు ఉద్యోగాలు ఉన్నాయి. కేవలం టెన్త్, ఐటీఐ, అలానే ఎనీ డిగ్రీ, అలానే ట్వెల్త్ క్లాస్ పాస్ అయిన అభ్యర్థులు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఆఫీస్ అసిస్టెంట్, టెక్నీషియన్, అలానే మనకు ఎడ్యుకేషన్ టెక్నీషియన్ సంబంధించిన ఉద్యోగాలు ఉన్నాయండి. ఒక మ్యూజియంలో మీరు కూర్చొని వర్క్ చేసే అవకాశం అయితే రావడం జరిగింది. ఇందులో ఎస్సీ, ఎస్టీ, ఉమెన్స్కి ఎటువంటి అప్లికేషన్ ఫీజు లేదు. జస్ట్ మీ దగ్గర అర్హత ఉన్నట్లయితే, మీరు అప్లై కానీ చేసుకున్నట్లయితే పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్ అనేది మీరు పొందవచ్చు. స్టార్టింగ్ శాలరీ ముప్పై తొమ్మిది వేల నుంచి అలానే మనకు యాభై ఆరు వేల మధ్యలో ఇక్కడ మీకు శాలరీ అనేది పొందవచ్చండి. ఇది పర్మనెంట్ ఉద్యోగం. ఇలాంటి ఉద్యోగం మళ్ళీ రాదండి, చాలా రేర్గా అనేది వస్తుంది. చాలామందికి నోటిఫికేషన్ గురించి తెలియదు. మీరు అర్హులైతే టెన్త్, ఐటీఐ ఉండి, ఇంటర్ ఉండి, అలానే డిగ్రీ ఉన్న అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. మరిన్ని వివరాలు మీరు కావాలనుకుంటే కింద నాకు మ్యూజియం అని సెర్చ్ అంటే మ్యూజియం అని టైప్ చేసి మీరు కామెంట్ చేశారంటే మీకు డైరెక్ట్ లింక్ అనేది సెండ్ చేస్తాను. లేకపోతే మన ఈ వీడియో అనేది నాకే షేర్ చేయండి, మీకు డైరెక్ట్ లింక్ అనేది ఇస్తానండి. అలానే మన ఛానల్ పేరు మీద క్లిక్ చేసి మీకు బయోలో లింక్ ఉంటుంది, చెక్ చేయండి. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి వీడియో చూపించిన విధంగా. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.